తెలంగాణ రాష్ట్రంలో గత నెల రోజులుగా రైతులు ఎరువుల కోసం, యూరియా కోసం పడిగాపులు గడిచే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాండి యూరియా కోసం రైతులు PSCS కేంద్రాల వద్ద చెప్పులు లైన్లు వేసుకొని చిన్నపిల్లల్ని ఎత్తుకొని పడిగాపులు కాసే పరిస్థితి, అద్మానమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం, బీజేపీ ప్రభుత్వం వైఫల్యం అని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో ఎలాంటి యూరియా కొరత లేకుండా రైతులకు సకాలంలో యూరియా అందించి ఎలాంటి కొరత లేకుండా చూసుకుంది, చర్యలు తీసుకుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తుండు, స్థానిక ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? గతంలో ఉన్నది కూడా అదే బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నది కూడా అదే బీజేపీ ప్రభుత్వం. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉందని బీజేపీ ప్రభుత్వం నెట్టేస్తుంది. బీజేపీ ప్రభుత్వం మొన్న పాకిస్తాన్కు ఇండియాకు మధ్యలో వార్ జరిగినందుకు స్థానికంగా మన రాష్ట్రంలో కొంచెం యూరియా కొరత వచ్చిందని చెప్పి బీజేపీ ఎంపీలు పగడ్బాలు పలుకుతున్నారు. ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం చేయాలంటే రైతులు భయపడే పరిస్థితి ఏర్పడింది. బేషరతుగా ప్రభుత్వాలు రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి సకాలంలో రైతులకు ఎరువులు అందించి ఎరువుల కొరత లేకుండా ఎలాంటి నిబంధనలు లేకుండా సకాలంలో యూరియా అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.